హలో అండి. నమస్తే. Welcome back to our channel Akki Simple Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో, ఈరోజు వీడియో ఏంటంటే లాస్ట్ వీక్ వారాహి అమ్మవారి నవరాత్రులు అయ్యాయని మనందరికి తెలిసిందే కదా! సో, ఆ నవరాత్రులు నేను కూడా చేశాను. ఆ నైన్ డేస్ పూజా విధానం మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో, వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అమ్మవారిని పూజ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇలా చేస్తూనే ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ ఇయర్ వారాహి అమ్మవారి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగో తేదీ వరకు వచ్చాయి కదండి. ఎప్పుడైనా సరే వారాహి అమ్మవారి నవరాత్రులు అనేది ఆషాఢం స్టార్ట్ అయినప్పుడు మనకు అమావాస్య వస్తుంది కదా, అమావాస్య తెల్లారి పాడ్యమి రోజు నుంచి మనకు నవరాత్రులు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ సంవత్సరం కూడా పాడ్యమి రోజున గురువారం వచ్చింది. సో ఆ గురువారం నుంచి స్టార్ట్ అయ్యాయి. ఈ వారాహి అమ్మవారికి ఎప్పుడైనా సరే ఉదయం సూర్యోదయం కాకముందు లేకపోతే సూర్యాస్తమయం అయిన తర్వాత అయినా పూజ చేయాలండి. అందుకే ఈ అమ్మవారిని నిశిరాత్రి దేవత అని కూడా పిలుస్తారనమాట. నేనైతే ఈ పూజని ఈవినింగ్ అవర్స్ లో చేసేదానండి. సో దానికోసం అయితే ముందుగా మనకు ఫస్ట్ గురువారం స్టార్ట్ అయ్యాయి కదా అమ్మవారి నవరాత్రులు. గురువారం రోజు మార్నింగ్ నేను దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకొని దేవుళ్ళన్నీ కడిగి మంచి అలంకరణ చేసుకొని పూజ చేశాను. యాక్చువల్గా ముందు రోజు చేసుకుంటానన్నమాట నేను ఎప్పుడైనా కానీ. బట్ ముందు రోజు ఏంటంటే అమావాస్య ఉంది, ఇంకా మంగళవారం ఉందన్నమాట. సో మనకు అలా చేయొద్దు అని చెప్పేసి నేను ముందు రోజు అయితే క్లీన్ చేయలేదు. ఆరు గురు గురువారం రోజే నేను మార్నింగ్ అన్ని దేవుళ్ళన్నీ క్లీన్ చేసుకొని మంచి అలంకరణ చేసుకొని నార్మల్ దీపారాధన అయితే చేసుకున్నాను. తర్వాత ఈవినింగ్ పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా నేను గురువారం రోజే అన్ని తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ అంటే నేను ఎప్పుడైనా కానీ సెవెన్ తర్వాతనే పూజ స్టార్ట్ చేసేదాన్ని అనమాట. దానికి ముందు కావాల్సిన ప్రిపరేషన్ అంతా చేసి పెట్టుకునేదాన్ని. అంటే మొత్తము ఇల్లు ఊడ్చుకోవడము, దేవునికి నైవేద్యం చేసుకోవడం, మళ్ళీ నేను స్నానం చేసుకోవడం, ఇవన్నీ చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడైతే మొదటి రోజు అమ్మవారిని ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక పీట తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని దానికంతా పసుపు రాసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నాకైతే దేవుని రూమ్లోనే నాకు మిగతా దేవుళ్ళ కంటే ముందు కొంచెం ప్లేస్ ఉందన్నమాట. సో నేనైతే అక్కడ పెట్టుకున్నాను. లేదంటే మీరు హాల్లో అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. బట్ ఎవరు తొక్కని ప్రదేశాల్లో మాత్రమే పెట్టుకోండి. అంటే ఒకవేళ చిన్నపిల్లలు ఉంటే అక్కడ దగ్గరికి రావడం అలా చేసేదాగా ఉంటే మాత్రం అలా వద్దండి. దేవుని రూమ్లోనే ఒకవేళ మీకు కన్వీనియంట్గా ఉంటే అక్కడే పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఈ నైన్ డేస్ ఒకటే ప్లేస్లోనే ఉండాలి. ఒకరోజు ఒక ప్లేస్లో, ఇంకో రోజు ఇంకో ప్లేస్లో అలా పెట్టుకోకూడదు అనమాట.
ఒక్కసారి ఒక ప్లేస్‌లో అమ్మవారిని పెట్టినామంటే ఈ నైన్ డేస్ వరకు అమ్మవారిని అలానే ఉంచుకోవాలన్నమాట. మార్నింగ్ దీపారాధన అయిపోయిన తర్వాత నేను ఈవినింగ్ మళ్ళీ రూమ్ అంతా ఒక్కసారి క్లీన్ చేసుకొని అక్కడ కింద తామర పువ్వు అయితే వేసానండి. అంటే తామర పువ్వు అనే కాదు, వేరే ఏ ముగ్గైనా వేయొచ్చు. బట్ నాకు తామర పువ్వు అంటే చాలా ఇష్టం. సో నేను తామర పువ్వు వేసి దానిపైన మనము పసుపు రాసిన పీట పెట్టి దానికి అన్ని బొట్లు పెట్టాలన్నమాట. దాని మీద కూడా మళ్ళీ ఏదైనా ముగ్గు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓం అని చెప్పి రాసానన్నమాట. సో దాన్ని అది వేసుకున్న తర్వాత దాని మీద మళ్ళీ రెడ్ కలర్ క్లాత్ని వేయాలి. దాని మీద కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి మంచిగా ఒక రెండు తమలపాకులు తీసుకొని అక్కడ పెట్టి దాని మీద కొన్ని బియ్యం పోయాలన్నమాట. మన గుప్పెడికి ఎన్ని బియ్యం వస్తే అన్ని బియ్యం పోస్తే సరిపోతుంది. ఆ బియ్యం పోసి అమ్మవారి ఫోటోని తీసుకొని మంచిగా తూడ్చుకొని బొట్టు పెట్టి ఆ బియ్యం మీద పెట్టుకోవాలి. అమ్మవారికి రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అండి. సో రెడ్ కలర్ ఫ్లవర్స్ తోటి అమ్మవారికి అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనం ఎప్పుడైనా కానీ ఏ పూజ స్టార్ట్ చేయాలన్నా కానీ ముందుగా గణపతిని పూజించాలండి. మీ ఇంట్లో ఫోటో ఉంటే దాన్ని పూజించండి, లేదంటే ఇలా పసుపు గణపతిని చేసి పూజించాలి. ఈ పసుపు గణపతిని నైన్ డేస్ వరకు కూడా అలానే అమ్మవారి దగ్గర ఉంచాలి. రోజు కూడా అమ్మవారితో పాటు ఆ గణపతికి కూడా పూజలు అందుతాయి. చాలా మందికి డౌట్ ఉంటది, లాస్ట్ రోజు ఆ పసుపు గణపతి ముద్దని ఏం చేయాలి అని. ఆ పసుపు ముద్దని మనం రోజు స్నానానికి వెళ్ళే ముందు ఫేస్కి నలుగులాగా పెట్టుకోవచ్చు. అసలు గణపతి ఎలా జన్మించారు? పార్వతీదేవి నలుగులో నుంచే కదా, అందుకని తప్పు ఉండదు. ఆయనకు అలా ఎవరైనా నలుగులాగా పెట్టుకుంటే వాళ్ళని వాళ్ళ అమ్మలాగా భావిస్తారనమాట. కాకపోతే ఏంటంటే అది ఆడవాళ్లకు వీలు ఉన్నప్పుడు మాత్రమే పెట్టుకోవాలండి అలా నలుగులాగా. చాలా మంది అఖండ దీపం ఇంకా కలశం పెట్టుకోవచ్చా అని అనుకుంటారు. అలా పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి. అమ్మవారి ఫోటోని ఇలా పెట్టుకొని రోజుకో నైవేద్యంతో అమ్మవారిని మనస్ఫూర్తిగా ధూపదీపాలతో పూజించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రోజు వారాహి అమ్మవారి మూల మంత్రము, అష్టోత్తర శతనామావళి, ఇంకా ద్వాదశ నామాలు ఇవన్నీ చదువుకునేదాన్ని. ఒకవేళ మీకు చదవడానికి రాకపోతే తప్పులు చదువుతాను అని అనుకునే వాళ్ళు మంచిగా యూట్యూబ్లో పెట్టుకుంటే చాలా వస్తాయండి. సో విన్నా కానీ పర్వాలేదు, బట్ ఏదో ఒకటి మాత్రం చేయాలి. కుదిరితే మనం చదువుకున్నా పర్వాలేదు, లేకపోతే అవి పెట్టుకొని రోజు కుంకుమ, పసుపు, అక్షంతలతో అమ్మవారి దగ్గర వేస్తూ ఉండాలన్నమాట. నేను రోజు కూడా సాయంత్రం సమయంలోనే అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేసేదాన్ని. అలాగే ఉదయం కూడా దీపారాధన పెట్టాలండి, అలా ఉండకూడదు. ప్రతిరోజు కూడా అమ్మవారికి వడపప్పు, పానకం, దానిమ్మ గింజలు పెట్టాలి.
నాకు కుదిరినప్పుడల్లా నేను కంద దీపాన్ని కూడా పెట్టేదానండి. ఐదవ రోజు పంచమి రోజు అమ్మవారికి కందదీపం పెట్టాను. ఇంకా లాస్ట్ రోజు కూడా కందదీపం పెట్టాను. అమ్మవారికి కందదీపం అంటే చాలా ఇష్టం అండి. మీకు కుదిరితే పెట్టండి, లేకపోతే పెట్టకపోయినా పర్వాలేదు. ఇంకా లాస్ట్ రోజు తొమ్మిదో రోజు మార్నింగ్ నేను ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి అమ్మవారి గుళ్ళో నిమ్మకాయ దీపం పెట్టానండి. అలా పెడితే చాలా మంచిది. ఇంకో విషయం మీకు చెప్పాలి, ఎప్పుడైనా సరే నిమ్మకాయ దీపం అనేది ఇంట్లో పెట్టకూడదండి. చాలా మంది ఇంట్లో పెడతారు, ఇలా పెట్టకూడదు. ఇంకా నిమ్మకాయ దీపం కోసం నిమ్మకాయలను ఇంట్లోనే కట్ చేస్తారు, అలా కూడా చేయొద్దు. అమ్మవారికి నిమ్మకాయ దీపం పెట్టాలంటే నిమ్మకాయల్ని గుడిలోనే కట్ చేసి అక్కడే రసం తీసి దాన్నే ప్రమిదలాగా చేసి వెలిగించాలి. చాలా మందికి ఈ విషయం తెలియక ఇంట్లోనే కట్ చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. నేను కూడా చాలా మంది పంతుల్ని కనుక్కొని మీకు చెప్తున్నాను. ఇది మీకు యూజ్ అవుతుందని అనిపించింది. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చాక అమ్మవారికి నైవేద్యాలన్నీ చేశాను. మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం పూజ కూడా చేసి నైవేద్యాలన్నీ అమ్మవారికి పెట్టాను. తర్వాత అందరికీ వాయనం కూడా ఇచ్చానన్నమాట. మనకు ఎంతమంది కుదిరితే అంతమందికి వాయనం ఇవ్వచ్చండి. నేనైతే మా అత్తయ్యకి ఇంకా మా నైబర్స్కి కొంతమందికి ఇచ్చాను. ఇంకా అమ్మవారికి చీర కూడా పెట్టానన్నమాట. ఎప్పుడైనా సరే వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళని మనము అమ్మవారిలాగా భావించి వాళ్ళకి కాళ్ళకి నమస్కారం కంపల్సరీ చేయాలండి. చాలా మంది చెయ్యరు, కానీ వాయనానికి తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు అమ్మవారి సాక్షాత్వంలాగా భావించి వాళ్ళకి కంపల్సరీ కాళ్ళకి నమస్కారం చేసుకోవాలండి. అప్పుడే మనము ఇన్ని రోజుల నుంచి చేసిన పూజ అంతా ఫలితం దక్కుతుంది. వచ్చిన వాళ్ళు మనకంటే చిన్న వాళ్ళైనా సరే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళకి మనం నమస్కారం చేసినందుకు మళ్ళీ భూమాతకి వాళ్ళు నమస్కారం చేసుకుంటే తప్పు ఉండదంటారండి. సో కంపల్సరీ వాళ్ళకి వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళకు నమస్కారం అయితే చేసుకోండి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ డే పదవ రోజు అంటే శనివారం రోజు అమ్మవారికి ఉద్వాసన చేయాలండి. ఉద్వాసన అంటే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం కుంకుమ వేసి ఎర్రని నీళ్ళు అవుతాయి. ఆ ఎర్రని నీటిలో హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి మూడు సార్లు ఎడమ వైపు, మూడు సార్లు కుడివైపు దిష్టి లాగా తీయాలండి. ఈ తీసేటప్పుడు ఉద్వాసన మంత్రం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. నేనైతే ఆ వీడియో అయితే రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే అమ్మవారికి అది దిష్టి తీయడం కదా, సో అందుకని చెప్పేసి నేను ఆ వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఇలా ఉద్వాసన చేసిన తర్వాత అమ్మవారి పీఠాన్ని ఒక మూడు సార్లు కదిలించి తర్వాత అమ్మవారి ఫోటోని మనం ఇంట్లో పెట్టుకోవాలండి. మనం ఇన్ని రోజులు పూజించిన అమ్మవారిని మళ్ళీ పక్కన పెట్టకూడదండి. సో మన ఇంట్లోనే పెట్టుకుంటే రోజు దీపారాధన జరుగుతుంది ఎలాగో కాబట్టి అమ్మవారికి కూడా రోజు దీపారాధన చేస్తాం మనము. ఈ ఉద్వాసన అనేది కూడా మనము మార్నింగ్ అవర్స్లోనే చేసేయాలండి. ఇలా ఈ విధంగా నేను ఆ వారాహి అమ్మవారి నవరాత్రులు అనేది ఈ విధంగా పూజించుకున్నాను. ఈ వారాహి నవరాత్రులు నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. సో నేను ఇందులో ఏమైనా మిస్టేక్ చేసుంటే మాత్రం నన్ను క్షమించండి. నాకు తోచినంత మనస్ఫూర్తిగా అమ్మవారిని నేను ఈ విధంగా పూజించుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.